పంచాయతీ వారు తెలుగు పరిచేది ఏమనగా మన ఊరు మన అడవులోకి కొత్తగూడెం అడవులోకి రెండు పుల్లు వచ్చినాయండి. అడవి పక్కన ఉన్న దోళ్ళని తినేసి మీ దోళ్ళను కూడా పొలాల మీద ఉన్న దోళ్ళని ఊరికి చేర్చుకుని జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎవరు కూడా పొలాలు వెళ్ళొద్దు, అడవులోకి వెళ్ళకూడదండి. వెళ్ళకోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆ దండోరా విన్నారుగా, వనంలో సంచరించాల్సిన పెద్ద పులి జనాన్ని భయపెడుతోంది. భయం వరకైతే ఓకే, కానీ ఎక్కడ పంజా విసురుతుందోనన్న టెన్షన్తో అధికారులు ముందస్తుగా వేయిస్తున్న చాటింపు ఇది. ఏలూరు ఇలాకాలో వారం రోజులుగా పెద్ద పులి ఇలా కనిపించి అలా మాయమైపోతోంది. పాదముద్రలు మాత్రమే కనిపిస్తున్నాయి, బెబ్బులి జాడ మాత్రం కానరావడం లేదు. లేటెస్ట్ గా లేగదూడపై దాడి చేసి చంపేసింది. దీంతో ప్రజల్లో వణుకు మొదలైంది. పెద్ద పులిని పట్టుకోండి మహాప్రభో అంటూ దెందులూరు, ద్వారకా తిరుమల, నల్లజర్ల మండలాల ప్రజలు వేడుకోవడంతో ఫారెస్ట్ అధికారులు అలర్ట్ అయ్యారు. బోన్లతో వేట ముమ్మరం చేశారు. ఒకే ఒక్క పులి 3 మండలాల ప్రజలకు ముచ్చెమటలు పట్టిస్తోంది. పుల్లలపాడు, అయ్యవరం ప్రాంతాల్లో ట్రాప్ కెమెరాస్ ఏర్పాటు చేశారు. శ్రీశైలం నుంచి ఎన్ఎస్ఆర్టీ బృందం పట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. బోన్లు సిద్ధం సరే, మరి పులి జాడ దొరికేదెప్పుడు? పులి జాడ ఎప్పుడు దొరుకుతుంది? ఇదే ప్రశ్న ఇప్పుడు ప్రజల్ని పరేషాన్ చేస్తోంది. వారం రోజులైనా పులి జాడ చిక్కలేదు. అధికారులు యుద్ధ ప్రాతిపదికన ట్రాప్ కెమెరాలు, బోన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఆపరేషన్ సెర్చ్ అంతకు మించి అనేలా స్పీడప్ చేస్తున్నారు. కానీ పెద్ద పులి ఆచూకీ మాత్రం చిక్కట్లేదు. చీకటి పడితే బయటకు రావాలంటే ఒకటికి 2 సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి. తోడు లేకుండా ఎవరు బయటకొచ్చే సాహసం చేయట్లేదు. పులి భయం ఎప్పుడు వీడుతుందోనని ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నారు గ్రామస్తులు. ద్వారకా తిరుమల మండలం కొత్తగూడెంలో దూడపై దాడి చేసి చంపేసింది పెద్ద పులి. అది గమనించిన ఒక రైతు ప్రాణ భయంతో చెట్టుపైకెక్కి ప్రాణాలు దక్కించుకున్నాడు. స్పాట్ నుంచి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
ద్వారకా తిరుమల మండలం కొత్తగూడెంలో తెల్లవారుజామున 5 సమయంలో 5, 5:30 సమయంలో రైతు బాలయ్యకి చెందినటువంటి పొలంలోకి పెద్ద పులి ప్రవేశించింది. నెల వయసు ఉన్నటువంటి దూడను లాక్కెళ్ళిపోయి ప్రస్తుతం మనున్నటువంటి ప్రాంతంలోనే దాదాపుగా ఇదంతా కూడా జీడి మామిడి తోట, ఇక్కడ దట్టంగా చెట్లు పెరిగినాయి. అయితే ఇక్కడ వరకు అంటే సుమారు 5 ఎకరాలు దూరం లాక్కొచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో దూడను మొత్తాన్ని తిని ఇంకా సగం వరకు తిని ఇక్కడి నుంచి మళ్ళీ లోపలికి అడవి ప్రాంతంలోకి లాక్కెళ్ళిందని చెప్పి స్థానికులందరూ కూడా చెప్తా ఉన్నారు. అయితే బాలయ్య చెట్టెక్కిన తర్వాత మొట్టమొదటిసారిగా తనకి స్థానిక గ్రామానికి చెందినటువంటి వ్యక్తికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు రావడంతో అప్పటి వరకు కూడా చెట్టు పైన ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. బాలయ్య మీకు ఫోన్ చేసి ఏం చెప్పారండి?
5:30కు ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే ఫోన్ చేసి నువ్వు పాలు తీతకు రావద్దు అన్నాడండి. ఎందుకు బాబాయ్ అంటే ఇక్కడ పులి వచ్చింది, ఆ దూడలు లాక్కెళ్ళిపోయింది, నేను చెట్టు ఎక్కేసాను, నేను మళ్ళీ ఫోన్ చేసేదాకా నువ్వు కట్టుకర్రలు పొలం రాకు, పాలు తీతకు రాకు అన్నాడు. నేను అంతలో లేచి మా బాబాయ్ వాళ్ళందరికీ ఫోన్ చేసి అందరం ఒక 10 మంది కూడుకుని 10 మందిని కలిపి వచ్చామండి. వచ్చేపాటికి మేము జాడాలు తీసుకుని వచ్చేపాటికి పులి ఇక్కడికి వచ్చి ఇక్కడ తినేసి కనుమ ఉన్నది తీసుకుని అడవులోకి లాక్కెళ్ళిపోయిందండి.
ఇప్పుడు పులి ఎలా ఎటు నుంచి ఎటు వెళ్ళింది అనుకుంటున్నారు మీరు?
అది అడవులో ఉండి తినంగా డైరెక్ట్ పుంతంటే వచ్చేసిందండి. వచ్చేసి మా బాలయ్య కట్టుగారులోకి వచ్చి అది తిని, అది తిన్నాక అంటే మళ్ళీ మా ఎదర నా కట్టుగారులు ఉన్నాయండి, ఆ కట్టుగారులకు కూడా వెళ్ళిందండి. ఆ కట్టుగారుల కాడ మరి ఎందుకు తినలేదో నా దూడల మట్టుకి అక్కడ కుక్కలు ఉన్నాయండి. అవి ఆ కుక్కలు మరుగుతాం వల్ల మళ్ళీ వెనక్కి తిరిగిందో తెలియదండి.
ప్రస్తుతం ఈ ఏలూరు జిల్లాలో ఆ ఫారెస్ట్ నుంచి బయటకు వచ్చిన ఒక పుల్ల రెండు పుల్ల అనేది కూడా ఇంకా ఫారెస్ట్ అధికారులు నిర్ధారించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం అయితే ఫారెస్ట్ అధికారులందరూ కూడా ఘటనా స్థలానికి చేరుకొని పులిని పసిగట్టేందుకు, పులి ఆనవాళ్ళు పసిగట్టేందుకు దానికి సంబంధించి బోన్లు కూడా ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా దుర్గాతో రవి, TV9, Dwaraka Tirumala మండలం కొత్తగూడెం నుంచి.
ముందుగా బుట్టాయిగూడెం మండలం ఎర్రాయిగూడెంలో మొదలైన పులి సంచారం అక్కడి నుంచి కొయ్యలగూడెం, నల్లజర్ల, ద్వారకా తిరుమల, దెందులూరు, పెదవేగి మండలాల్లో అలజడి సృష్టించింది. బుట్టాయిగూడెం మంజులూరు అటవీ ప్రాంతంలో ఒక ఎద్దుపై దాడి మినహా మిగతా చోట్ల ఎక్కడా దాడులు చేయలేదు. అయితే ఎప్పుడు ఎటువైపు నుంచి వచ్చి తమపై దాడి చేస్తుందో అన్న టెన్షన్ లో ఉన్నారు జనం. మరొక వైపు పులి పాదముద్రల ఆనవాళ్లు సేకరిస్తున్న ఫారెస్ట్ అధికారులు వైల్డ్ లైఫ్ ల్యాబ్ కి పంపించారు. ఇక పులి సంచరించిన ప్రాంతాల నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి మరింత సమాచారం ఇప్పుడు చూద్దాం.
పోలవరం రిజర్వ్ ఫారెస్ట్ నుంచి బయటికి వచ్చినటువంటి పులి అది ఆడదా మగదా, వచ్చిన పులి ఒకటా రెండు పుళ్ళు ఉన్నాయా, ఇలాంటి రకరకాల సందేహాలు భయాందోళనలు గత 5 రోజులు కూడా ఏలూరు జిల్లా ప్రజలను వెంటాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా ద్వారకా తిరుమల మండలం కొత్తగూడెంలో ఒక లేగ దూడపైన పులి దాడి చేసింది. పులి సాధారణంగా ఆహారం ఒకసారి గనక వేటాడిన తర్వాత ఆహారం తింటే అది దాదాపుగా 5 నుంచి 6 రోజుల పాటు మళ్ళీ మరొక దాడి చేయదు అనేది ఫారెస్ట్ అధికారుల నుంచి చెప్తున్నటువంటి మాట. అయితే ఫారెస్ట్లోంచి బయటకు వచ్చేటప్పటికే కొయ్యలగూడెం ఆ ప్రాంతాల్లో ఒక ఆవు పైన దాడి చేసింది. మళ్ళీ తాజాగా ఈ రోజున అంటే 5 రోజుల తర్వాత ద్వారకా తిరుమల మండలం కొత్తగూడెంలో లేగదూడ పైన దాడి చేసిన పరిస్థితి. ఆ లేగదూడ వయసు నెల రోజులు ఉంటుంది. దాదాపుగా 10 నుంచి 15 కేజీల వరకు నెల రోజులు ఉన్నటువంటి లేగదూడను మొత్తం సగం వరకు సంఘటనా స్థలంలోనే తినేసి తర్వాత దాన్ని మనం చూసినటువంటి మార్గంలో ఏదైతే దాదాపుగా ఇక్కడి నుంచి ఒక 10 ఎకరాల దూరంలో వేటాడింది. అలాగే మొత్తం అంతా ఈడ్చుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పాదముద్రలు ఏవైతే ఉన్నాయో అవి పెద్ద పులి పాదముద్రలో ఇసుక ఉన్నటువంటి నేల మూలంగా అవి కొంచెం అస్పష్టంగా కనిపిస్తున్నప్పటికి కూడా ఈ మార్గంలో ఇలా వస్తే మనకి ఇక్కడ నీళ్ళ కుంట ఉంది. ఇక్కడ నీళ్లు తాగిన తర్వాత మళ్ళీ ఆ మిగిలిన సగం దూడ మాంసం ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని మళ్ళీ సమీపంలోని పుల్లలపాడు అడవిలోకి వెళ్ళినట్లు కూడా రైతులు చెప్తా ఉన్నారు. మనతో స్థానికులు కూడా ఉన్నారు. చెప్పండి, అంటే ఈ ప్రాంతంలో పులి సంచరిస్తుందని చెప్తున్నారు. ఈరోజు పులి కదలికలు ఎటు నుంచి ఎటు వెళ్ళడానికి గమనించారు?
ముక్కపల్లి బాలసుందరం గారి చేలో నుంచి ఇలా అక్కడి నుంచి గేదె దూడని ఒక 10-15 కేజీలు గేదె దూడని ఇలా మంచినీళ్ళు తాగి ఈ వైపుగా వెళ్ళిందని స్థానికులు అందరూ చెప్తున్నారు. పులిని అయితే ఎవరూ చూడలేదు, కానీ ఇది రాత్రి మాటలు ఇలా ఏది పడితే అది తింటుందని అందరూ స్థానికులు చెప్తున్నారు.
ఇది అంటే ఒకసారి వేటాడిన తర్వాత దాని దాహం కూడా తీర్చుకుని ఆ తర్వాత మిగిలినటువంటి ఆ దూడ భాగాలను కూడా లాక్కొని ఈ మార్గంలోంచే సమీపంలోని పొలాలపాడు అడవిలోకి వెళ్ళిందని చెప్తున్నారు.
పులిని పట్టుకోవడానికి అధికారులు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. శ్రీశైలం నుంచి ప్రత్యేక ఎన్ఎన్ఆర్టీ బృందాన్ని కూడా రంగంలోకి దించారు. అలాగే పులి కనిపిస్తే దానికి మత్తు మందిచ్చే ఎక్స్పర్ట్ ని కూడా రప్పించారు. పులిని బంధించడానికి వేరు వేరు చోట్ల బోన్లను ఏర్పాటు చేశారు. ట్రాప్ కెమెరాలతో ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. అధికారులు ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజల్లో మాత్రం పులి భయం వెంటాడుతూనే ఉంది. సాధ్యమైనంత త్వరగా బెబ్బులిని బంధించాలని వేడుకుంటున్నారు.